మంచిర్యాలలో చాకలి ఐలమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పిస్తున్న రజక సంఘం నాయకులు. ఇదే విధంగా చెన్నూరు, కాసిపేట, నస్పూరు, అదేవిధంగా రామకృష్ణపూర్ పట్టణంలో కూడా తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ వర్ధంతిని మంగళవారం జిల్లాలోని ఘనంగా నిర్వహించారు. రజక వివిధ కుల నేతలు ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారంట. ఇది రామకృష్ణపూర్లో గౌరవ అధ్యక్షుడు గాండ్ల సమ్మన్న గారి చేతుల మీదుగా వర్ధంతి సందర్భంగా ఇక్కడ నివాళులర్పించారు. ఇది రామకృష్ణపూర్ ప్రాంతానికి సంబంధించిన ఫోటో. ఇక్కడ మహిళా నాయకురాలు రాజేశ్వరి, అదేవిధంగా నడిగొట్ట తిరుపతి, మిగిలిన రజక సంఘం బీజున్ సంబంధించిన వాళ్ళు వీళ్ళందరూ ఉంటారు. ఈ యొక్క గాండ్ల సమ్మన్న గురించి కూడా మనం కొంత చెప్పుకోవాలి. ఒక విధంగా ఒకప్పుడు నక్సల్స్ పోరాటం జరుగుతున్న సందర్భంలో సింగరేణి కార్మికుడుగా సింగరేణిలో వెల్డింగ్ విభాగంలో పనిచేసే గాండ్ల సమ్మన్న గారు, అందరూ గాండ్ల సమ్మయ్య గారిని అన్న అని ముద్దుగా పిలుచుకుంటారు, పెద్ద అన్న ఈ యొక్క గాండ్ల సమ్మన్న గారు. ఎందుకంటే ఇతని గురించి గొప్పగా చెప్పుకోవాలంటే, షార్ట్గా చెప్పాలంటే రామకృష్ణపూర్ పట్టణంలో ఉన్న వివిధ కుల సంఘాలకు గౌరవ అధ్యక్షుడిగా ఉంటూ రామకృష్ణపూర్ పట్టణంలో ఏ కష్టం వచ్చినా కూడా అన్న అని పిలుచుడితోటే ఏ సమస్యనైనా పరిష్కరించేవాడు. అంటే పోలీసు వల్ల ఎవరైనా ఇబ్బందులు ఏదైనా, అధికారుల నుంచి ఇబ్బందులైనా, సింగరేణి అధికారులతోటి ఏదైనా కొట్లాడన్నా కూడా ఎవరి దగ్గరికి పోవాలంటే గాండ్ల సమ్మన్న దగ్గరికే పోయేటోరు. చాలా కుల సంఘాలకు, అదేవిధంగా ఆటో కార్మిక సంఘానికి, వర్తక వ్యాపార సంఘానికి కూడా గౌరవ అధ్యక్షుడిగా ఉంటూ నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజాసేవే తన ధ్యేయంగా పనిచేస్తున్నాడు. కొన్ని కొన్ని ఉంటాయి, ఏ నాయకుడి పైన అయినా కూడా కొంత చిన్న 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 కూడా మచ్చలు ఏర్పడే పరిస్థితులు ఉంటాయి. రాజకీయం అనేది అదేమో స్కూల్ విద్య అలా టీచర్ పాఠాలు చెప్పినట్టు కాదు, అప్పుడప్పుడు రాజకీయ నాయకుల మీద బురద కూడా పడుతుంది. గత కొంతకాలం క్రితం గాండ్ల సమ్మన్నను కూడా అప్పుడున్న ఎమ్మెల్యే బాల్కసుమన్ కొంత నియంతలాగా వేయించి కొంత కట్టుదిట్టే ఇబ్బందులకు గురి చేసినప్పటికీ కూడా, కానీ గాండ్ల సమ్మన్న యొక్క పేరు అనేది కోల్బెల్ట్లో కొంత విస్తరిస్తూ ఉంది. ఎందుకంటే ఆయన నక్సలైట్ పోరాటంలో పనిచేసి జనజీవన స్రవంతిలో ఉన్నప్పటికీ ఎంతోమంది పేదలకు దాన ధర్మాలు కూడా చేసిండు. చేసి చేసి పాపం అలసిపోయిన సందర్భం ఉంది. ఒక రాజకీయ నాయకుడిగా ఆయనే విస్తృతమైన సేవలు చేస్తున్నారు. ఎందుకనంటే అతని గురించి మనం ఇక్కడ చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ యొక్క కుల సంఘాలకు ఏ కష్టం వచ్చినా గాండ్ల సమ్మన్న దగ్గర పోతే పని అవుతుంది, అన్న దగ్గర పోతే ఈ పని చేస్తారని చెప్పి కొంత తన జీవితాన్ని వాస్తవానికి ప్రజాసేవకు అంకితం చేసినట్టుగా కనిపిస్తుంది.